మనల్ని విసర్జించిన వాళ్ళ విషయంలో మనం కలిగి ఉండాల్సిన దృక్పథం నంబర్ 1. ఓకే, అలాగే మనల్ని విమర్శించిన వారి విషయంలో మనకు ఉండాల్సిన దృక్పథం. రెండు సంగతులు చెప్పా. మన విషయంలో మాట్లాడే వాళ్ళ మాటల్ని మనం ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి? నరం లేని నాలుక అటు తిరిగిద్ది ఇటు తిరిగిద్ది. మనుషులు మాట్లాడే మాటలు స్థిరమని అనుకోవద్దు. యుద్ధంలోకి వెళ్ళి గెలవక ముందు వాళ్ళ పెద్దన్న ఏమని ఉంటాడు? బైబిల్లో రాస్తుంది, నీకు మహా గర్వం, ఆ చిన్న మందనేమి చేసితివి, నీ గర్వమును నీ చెడుతనమును నాకు తెలియను అన్నాడు. ఎవరో? దావీదు పెద్దన్న ఎలియాబు. నీ గర్వమును నీ చెడుతనం నాకు తెలుసురో, నువ్వు మామూలుడిగా, నువ్వు అట్లా ఇట్లా అన్నారు. తర్వాత దావీదుని దేవుడు యుద్ధరంగంలో తీసుకెళ్ళి యుద్ధంలో జయ జీవితాన్ని ఇచ్చిన తర్వాత ఇశ్రాయేలు సర్వ సమాజం దావీదును ఘనపరిచినప్పుడు ఏమనుంటాయి అన్నల నాలుకలో? ఏమనుంటాయి? మావాడు చిన్నప్పటి నుంచి సురికేనండి, అసలు వాడు భక్తి, వాడు అసలు దేవుడి మనిషి వాడు. మరి ఇప్పుడే కదరా అంటే నువ్వు నీ గర్వమును నీ చెడుతనమును నాకు తెలియను అంటివి కదరా పెద్దోడా, ఇప్పుడే ప్లేట్ ఫిరాయించావేరా. జనం నిన్ను తిట్టడం ఎంతసేపు, నిన్ను నెత్తికెత్తుకోవటం ఎంతసేపు, ఆడిస్తాడు సోదరా నా దేవుడు వాళ్ళ నాలుకల్ని. ఏం చేస్తాడు? అటు తిరిగిన నాలుకల్ని ఇటు తిప్పుతాడు. నీకు వ్యతిరేకంగా ఉన్న నాలుకలు నీకు అనుకూలంగా తిప్పుతాడు. ఆయనకి చేత నవ్వును, దానికోసం అవసరమైతే ఒక అద్భుతం చేస్తాడు. దావీదును చూసి ఎంతమంది ఎన్ననుకొని ఉంటారు పాప, యుద్ధ భూమిలోకి వెళ్తుంటే కత్తి కటారు కూడా లేకుండా చేతి కర్ర తీసుకొని ఒడిశాలు తీసుకొని యుద్ధ భూమిలోకి వెళ్తుంటే ఏమనుకొని ఉంటారు, ఎన్ని అనుకుని ఉంటారు దావీదుని? ఇంతమంది ఉండి ఆఖరికి ఓ పిల్లోడు వెళ్ళాల్సి వచ్చింది ఆ యుద్ధ భూమికి, సిగ్గు సిగ్గు అని ఒకడంటే, ఇంకొకడు ఏమని ఉంటాడు? వాడి సంగతి వీడికి తెలియదు, వీడు మొత్తం 5 అడుగులు లేడు, వాడు 12 అడుగులోడు, అసలు వాడాడా ఈడాడా, ఈడు పిల్లోడు పిల్లోళ్ళలాగా ఉండకుండా అని ఒకడు అంటుంటే, ఇంకొకడు వచ్చి పిల్లలకి ఏం తెలిసిద్ది, మన రాజుకుండాల బుద్ధి, ఇదేమన్నా గొర్రెలు కాసే పనే, అరే యుద్ధం వాడి మీదకి వెళ్ళడానికి మనకే గుండె చాలా, వాడి ఈట చూడు ఎంత పొడుగుందో, ఆ ఈట తీసుకొని ఒక ఏట వేసాడంటే ఈడు ఆడుంటాడు.
ఈ మాటలన్నీ జరిగి ఉంటాయో ఉండవు? మీరు ఊహించండి. ఏం జరిగి ఉంటాయి? ఇలా ఈ మాటలు జరిగి ఉంటాయా? కనీసం కొన్నన్నా దావీదు చెవిన పడి ఉండవా? మరి దావీదు ఏం చేశాడు? పౌలు జాడించి వేస్తే దావీదు దులిపేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు దులిపేశాడండి. పౌలేం జాడించేశాడు, దావీదు దులిపేశాడు. ఏడిసారి ఎదవలరా పండురా, నేను బలవంతుండని వాడి మీద యుద్ధానికి పోతున్నా, మీకు సిగ్గు లేకపోతే నాకుంది, మీకు రోషం లేకపోతే నాకుంది. నా దేవుణ్ణి తిడుతున్నాడు రా వాడు. నా దేవుణ్ణి తిడతంటే ఆ తిట్లు విని ఊరుకునే కంటే సచ్చింది మేలు. కాబట్టి నేను నా వల్ల కాదు, నేను వెళ్తాను, చచ్చిపోతా అవసరమైతే. నా దేవుడు మెచ్చుతాడు. నన్ను అంటంటే ఆ మాటలు పడలేక చావుకు సిద్ధమయ్యాడు నా కుమారుడని నా దేవుడు మెచ్చుతాడు. మీ మాటలు ఎవడికి కావాలి పొండురా అని దులిపేసిపోయాడు. పోయి యుద్ధాన్ని గెలిచాడు, దేవుడు గెలిపించాడు. ఆ తర్వాత ఈ నోళ్ళు ఎటు మారి ఉంటాయి? చిన్నోడు అనుకున్నాం కానీ భలే కొట్టాడు. ఎవరబ్బాయి? యెషై కొడుకు అంట. యెషై కొడుకా? అసలు వాళ్ళ నానే అసలు మామూలుడు కాదు, ఒట్టిది ఏం లేదు. ఎన్ని రకాలుగా పొగిడుంటారో, అంతకుముందు ఎన్ని రకాలుగా విమర్శించుంటారో. విమర్శకుల విమర్శలు, నిందించే వాళ్ళ నిందలు, తృణీకరించే వాళ్ళ మాటలు నీవు లక్ష్య పెట్టొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏం చెబుతున్నాడు, దేవుడు ఏమంటున్నాడు అది ఒక్కటే చూసుకో నువ్వు. కొంతమంది మహా సెన్సిటివ్ అండి, ఊరికి ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తున్నా అంటే నన్ను మా వాళ్ళు ఎలా అన్నారు, అలా అన్నారు, అలా అన్నారు, ఇలా అన్నారు, అలా అన్నారు. గుంట్లో బూడిసిపెట్టిన కూడా తవ్వుకొని మళ్ళీ బయటికి తీసుకొని గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని మరి గుల్ల గుల్ల అయిపోతుంటారు. గుంట్లోకి వెళ్ళింది కూడా బయటికి తీసుకొని తవ్వుకొని మరి ఏ వాళ్ళ మాటలు పట్టించుకునేదే. నిన్ను అన్నోళ్ళందరూ సిగ్గుపడేటట్టు చేస్తాడు నా దేవుడు. ఆయన వాగ్దానం ఉండలా నీకు? నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను, నీ నిందను కొట్టివేసి నీకు ఘనతగా చేస్తానని చెప్పలా? వాళ్ళ వీళ్ళ మాటలు పట్టించుకునేది ఏంది? దేవుడు అన్నాడు ఆ మాట. జనాల మాటలు పట్టించుకున్నవాడు సత్తం అన్యాయంగా. కొంతమంది పేషెంట్లు ఉంటారు మంచాన్ని పడి, వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక్కొక్కళ్ళు మాట్లాడే మాటలు ఉంటే మామూలుగా ఉండవు. చూసిన వాళ్ళు సైలెంట్గా చూసిపోరు, చెవులు కోరుకుంటారు వాడికి వినపడేటట్టు. ఏంది ఇట్టయిపోయాడు, ఏంది ఇట్టయిపోయాడు, ఏంది అని ఒకామంటే పెద్ద జబ్బు, పెద్ద జబ్బు. ఈ పండుకున్నవాడికి అర్థమవుతుంటుంది నా గురించి మాట్లాడుకుంటున్నారని. ఏ జబ్బు? ఫలానా జబ్బు. అమ్మో ఆ జబ్బా, అట్టయితే ఇక లేదుగా. ఆ మాటకి సగం చస్తాడు ఆ మంచంలో ఉన్నాడు. ఆ జబ్బు అయితే ఇక లేదుగా, ఎవడు చెప్పాడు లేదని? దెయ్యమోహన్ దన్న పక్కకు పో ముందు సైతాన, పక్కకు పోని తరిమేయాల సైతాను.
ఇక లేదు గంట. యేసయ్య బాగు చేయలేని జబ్బేముంది? ఆయన చిత్తం అయితే సచిన వాళ్ళని కూడా లేపుతాడు ఆయన. అలాంటి వాడు ఆయన. చచ్చిపోయిన శరీరానికి మళ్ళా జీవాన్ని ఇవ్వగలిగిన వాడు ఒక రోగాన్ని బాగు చేసి నేను బ్రతికించలేడా? బాగు చేయలేడా? నిలబెట్టలేడా? పనికి మాలిన మాటలు విందాం మనమా? వాళ్ళ మాటలు విందామా? నా ప్రభు ఏమన్నాడు అది కావాలా? నా ప్రభు అన్నాడా? అట్లయితే నేను ఆలోచించాలి. నా ప్రభు అనలేదా మాట? నా ప్రభు అనలేదంటే నాకు అవకాశం ఉంది. దేవునికే స్తోత్రం కలుగును గాక. నా ప్రభు నన్ను బాగు చేస్తాడు, నా ప్రభు నన్ను నిలబెడతాడు, నా ప్రభు నా ఇంటిని బాగు చేస్తాడు, నా ప్రభు నా కుటుంబాన్ని కడతాడు, నా ప్రభు నా బిడ్డల్ని కడతాడు, నా ప్రభు నా బిడ్డల జీవితాలు నిలబెడతాడు, నా ప్రభు నా బిడ్డల జీవితాలు వెలిగిస్తాడు, నా జీవితాన్ని వెలిగిస్తాడు. నా దేవుని వైపే చూస్తాను, నా దేవుని నమ్ముకుంటాను. యుద్ధము నాది కాదు, యెహోవాదే, యెహోవాదే, యెహోవాదే. ఈ పనికి మాలిన మాటలతో నాకెందుకు? అవిశ్వాస మాటలతో నాకెందుకు? విశ్వాసం లేని మూర్ఖపు తరపోళ్ళ మాటలు నాకెందుకో? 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 మనల్ని గురించి మాట్లాడే వాళ్ళ మాటల విషయంలో మన దృక్పథం అది. జాడించి వేయుట, దులిపి వేయుట, అంతే. మొదటిది ఏం చెప్పాను? తల్లిదండ్రులు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, చచ్చిపోతానని చచ్చిపోయావు. గర్భశోకం కదా వాళ్ళకి. చిన్నోడా అది కాదు, తెగించు, కొడితే కొట్టారు రెండు దెబ్బలో, వెళ్ళి చెప్పు వాళ్ళకి. చెప్పురా బాబు, నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పు. చెబితే నాన్న తంతాడేమో, అమ్మ దాన్ని తన్నిద్దేమో అని అనుకొని నీ ప్రాణానికి తెచ్చుకుంటున్నావు నువ్వు. బిల్డింగుల మీద నుంచి దూకి క్లాస్ రూముల్లో, హాస్టల్ గదుల్లో ఉర్లేసుకొని, అది కాదు, పోయి చెప్పు. పిచ్చి లెగిస్తే ఈ మాట కూడా నేను చదవనని చెప్పు, నేను చదవనని చెప్పురా. 4 రోజులు గిలగిల తనువు చేస్తారు వాళ్ళే. దేవునికి స్తోత్రం. ప్రాణం తీసుకునేది ఎందుకు? తెగించు. దానికి తెగించేదేదో వాళ్ళకి ఎదురు తిరిగి విషయం చెప్పడానికి తెగించు, తెగించు, ఉన్న సంగతి చెప్పు. వాళ్ళు క్లాస్లో చెబుతున్నారు నాకు ఎక్కట్లా, అవసరమైతే ఒక సంవత్సరం ఆగి మళ్ళీ మొత్తం నేను మొదలు పెట్టుకొని చదువుకొని మళ్ళీ సెట్ చేసుకొని మళ్ళీ వెళ్తాను నేను అని చెప్పు. నా మాట మీరు వినకపోతే ఇక చావు తప్ప నాకు వేరే మార్గం కనపట్లేదని చెప్పు. దండం పెట్టి కూర్చోబెట్టుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు కొంతమంది అమ్మ పిల్లల్ని జడగొడుతున్నాడు అమ్మ శాలేమన్నా అనుకుంటారు. పిల్లల్ని జడగొట్టడం కాదు మీ బొంద, పిల్లల్ని జడగొట్టడం కాదు, వాళ్ళు బతకాలంటే తప్పదు. మరి ఎగ్జామ్స్ టైం వచ్చింది, ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది, అప్పుడు ఇంకా ఉంటుంది, అప్పుడు వస్తుంటుంది న్యూస్.
ఎగ్జామ్స్లో మంచి మార్కులు రాలేదని మనస్తాపం చెంది విద్యార్థిని ఆత్మహత్య, అప్పుడు బాగుంటుందా? ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినందుకు మనస్తాపం చెంది విద్యార్థి ఆత్మహత్య, అప్పుడు బాగుంటుందా? అందుకే చెబుతున్నా, పిల్లలు కూడా చెబుతున్నా, చదువు అవసరం రా బాబు, చదవాలి, మనం మంచి పొజిషన్లో ఉండాలి, దేవుని బిడ్డలంటే ఒక రేంజ్లో ఉండాలి. నేనే చెప్తున్నా, ఒకవేళ నీకు అలివి కాలేదా ఒక సంవత్సరం ఫ్యామిలీకి చెప్పుకో, మీరు పొమ్మని చెబుతున్నారు, ఆడికి పోతే వాళ్ళు చెప్పేది అర్థమై సావట్లా, నాకు బేసిక్స్ కరెక్ట్గా లేవు, అవసరమైతే ఒక సంవత్సరం ఆగి మొత్తం బేసిక్స్ నేర్చుకొని మళ్ళీ లైన్లోకి వెళ్తానని చెప్పురా పిచ్చోడా. చెప్పమ్మా పిచ్చిదానా, దానికి సావటం ఎందుకు తిక్కదానా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎగ్జామ్ స్టార్ట్ అయినాయా? జరుగుతున్నాయా? కరెక్ట్ టైం వచ్చింది ఇప్పుడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మీ అందరికీ ప్రేమతో చెప్తున్నాను, దయచేసి మీరు ఎదుటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎదుటి వాళ్ళు మీ విషయంలో వ్యవహరించిన తీరుతెన్నుల విషయంలో మెలకువగా ఉండండి. మూడవది ఏం చెప్తున్నాను? నిరాశ, నిస్పృహ, కృంగుబాటుకి ఎడమియ్యకండి. ఇవన్నీ భక్తులు ఫేస్ చేశారు, కానీ దేవుణ్ణి బట్టి తిరిగి లేచారు వాటిల్లో నుంచి. ఎవరిని బట్టి లేచారు? ఊబిలో నుంచి బయటికి ఎలా వచ్చారు? ఆయన లేపాడు. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల
గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
హల్లెలూయా.